హాయ్, ఈవినింగ్ ఏదైనా స్నాక్ చేయాలి కానీ ఏం చేయాలా అని అర్థం కానప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతూ హెల్దీ అండ్ ఈజీ రెసిపీ కూడా. ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా కాబూలీ శనగలను తీసుకొని ఒక ఎయిట్ అవర్స్ అలా నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఆ కా నానబెట్టిన కాబూలీ శనగలని వాటర్తో కడుక్కొని ఆ మిక్సీ జార్లో వేసుకొని ఒక హాఫ్ ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం వేసుకొని ఒక ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. దీన్ని ఒక కంటైనర్లోకి ట్రాన్స్ఫార్మ్ చేసుకొని దీనిలో రుచికి సరిపడా ఉప్పు, ఒక two to three tablespoon అలా రైస్ ఫ్లోర్, శనగపిండి కూడా వేసుకోవచ్చు, కానీ హెల్తీగా తిందాం అనుకుంటున్నాం కదా, అందుకని శనగపిండి స్కిప్ చేసేసి రైస్ ఫ్లోర్ వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం కలుపుకొని ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అలా పక్కన పెట్టేద్దాం. తర్వాత ఒక కడాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇవి మనము బాల్స్లా అంటే బాల్స్ లాగా, లేదు అంటే మనకి ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో గట్టిగా అదుముతూ మనం ఇవి చేసుకొని మనం ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన లేయర్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేగనిద్దాం. అంతేనండి, ఎంతో tasty and healthy falafel recipe is ready. ఇది పైన లేయర్ క్రిస్పీగా, లోపల లేయర్ సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ కొట్టండి. Thanks for watching. Bye.